Welcome to A P News T V. ఒక ఉన్నతాధికారి వ్యవహార శైలి ఇప్పుడు మంత్రికి అపఖ్యాతి తెచ్చిపెడుతోంది. ఉపాధ్యాయ సంఘాలు, ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు చివరకు ఇటీవలే సస్పెన్షన్, డీబార్లకు గురైన పదిహేను మంది ఉపాధ్యాయులు, ఐదుగురు విద్యార్థిని విద్యార్థులు సైతం ఆ ఉన్నతాధికారిపై ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేసిన చర్యలు శూన్యం. ఇంత జరుగుతున్నా డోంట్ కేర్ అంటున్న ఆ ఉన్నతాధికారి ఎవరు? గత ప్రభుత్వం నుంచి ఇప్పటి సర్కార్ వరకు పెద్దలను మేనేజ్ ఎలా చేస్తున్నారనేది ఎవరికీ అంతుపట్టడం లేదు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన డీఈఓ తిరుమల చైతన్య తీరు హాట్ టాపిక్గా మారుతోంది. జిల్లా విద్యాశాఖ అధికారిగా, డైట్ ప్రిన్సిపల్గా, మొన్నటి వరకు సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ డైరెక్టర్గా మూడు కీలక పోస్టుల్లో పనిచేసిన తిరుమల చైతన్య విధి నిర్వహణ వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. జిల్లా విద్యాశాఖ అధికారి తిరుమల చైతన్యపై చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయ సంఘాలు ధర్నాలు సైతం చేశారు. విద్యా సంస్థల గుర్తింపు రెన్యువల్ చేయడం లేదని పదుల సంఖ్యలో యాజమాన్యాలు కోర్టుకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నాయి. నోటి దురుసు, ఏకపక్ష నిర్ణయాల వల్లనే డీఈఓపై ఫిర్యాదుల పరంపర కొనసాగుతోంది. డైట్ కళాశాల ప్రిన్సిపల్గా కూడా వ్యతిరేక విధానాలు అమలు చేస్తున్నారని ఈయనపై విమర్శలు ఉన్నాయి. డీఈఓ, డైట్ ప్రిన్సిపల్ తిరుమల చైతన్య తీరుపై జిల్లాకు చెందిన మంత్రి అచ్చెన్నాయుడుకు మొరపెట్టుకున్న స్పందన లేకుండా పోయిందని బాధితులు వాపోతున్నారు. ఇదిలా ఉంటే తనపై ధర్నాలు, ఫిర్యాదులు చేసిన వారిపై కక్ష సాధింపు చర్యలు పాల్పడేందుకు సదరు కాంట్రవర్సీ అధికారి రెడీ అవుతున్నారట. ఎవరెన్ని చెప్పినా తనకు ప్రభుత్వ పెద్దల సపోర్టు ఉందని విద్యాశాఖ కార్యాలయ సిబ్బంది ఎదుట డీఈఓ చెప్పుకుంటున్నారట. ఎచ్చెర్ల, పాతపట్నం ఎమ్మెల్యేల తోడ్పాటుతో విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆశీస్సులు ఉన్నాయని కొంతమంది కొలీగ్స్తో తిరుమల చైతన్య అంటున్నారట. అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులను మళ్లీ అదే సీట్లో కూర్చోబెట్టిన మంత్రి అచ్చెన్నాయుడికి ఇదంతా చెడ్డపేరు తెచ్చి పెడుతుండటంతో ఈ వివాదాస్పద అధికారి వ్యవహారం చర్చనీయాంశంగా మారుతోంది. పదిహేను మంది ఉపాధ్యాయులను సస్పెన్షన్ చేసి పదవ తరగతి ఐదో విద్యార్థులను డీబార్ చేసిన వ్యవహారం సైతం రాష్ట్ర స్థాయిలో దుమారం రేపింది. ఇప్పుడు డీఈఓ తిరుమల చైతన్యపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారన్న చర్చ నడుస్తోంది. వైసీపీ హయాంలో సైతం ఇదే అధికారిపై ఎన్నో విమర్శలు వచ్చాయి. ప్రభుత్వం మారిన కీలక పోస్టులకు డిప్యూటేషన్లో వచ్చిన డీఈఓ సారు మరో మూడు నెలల్లో రిటైర్డ్ కాబోతున్నారు. దీంతో శ్రీకాకుళం జిల్లా విద్యాశాఖ అధికారిపై ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అన్నది సస్పెన్షన్గా మారింది.
ఈ వ్యవహరించిన తీరుని మనం ఈ రూపంలో పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. భవిష్యత్తులో మన ఇప్పుడు జగన్నాథం గారు మాట్లాడిన సందర్భంగా రేపు చెప్తున్నారు.